నమస్కారం, welcome to G K News nine.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మాది వెలిచాల వెలిచాల కాడ ఇండ్లు కట్టుకున్నాం. మేము ఉంటున్నాం కూడా, పొద్దుంత ఉంటున్నాం, నైట్ మళ్ళీ కరీంనగర్కి వచ్చి ఉంటున్నాం. చిన్న పిల్లలు, పాములు తిరుగుతున్నాయని మాకు కరెంటు, వాటరు కావాలని మేము కోరుతున్నాము. నమస్కారం.
నా పేరు లక్ష్మి. నాకు ఇద్దరు బిడ్డలు. ఇద్దరు బిడ్డలకు అప్పు తెచ్చి పెళ్లి చేసిన సారు శాతనా కాకుండా అయిపోయింది. నాకు పదిహేను సంవత్సరాల ఇల్లు వచ్చి ఏ బరి లేదు సారు. నేను ఎట్లా బతకాలి, ఏం చేయాలి? నాకు బాగా ఇబ్బంది ఉన్నది. అప్పు తెచ్చి లగ్నం చేసిన అది కట్టుకుందామన్న కోమత లేదు, పట్టలు కట్టియలేదు, ఏ సౌకర్యం లేదు. కిరాయికుండి పిల్లల పెళ్లి చేసిన సారు.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం మనం?
నాకు పట్ట రావాలి, కరెంటు, రోడ్లు, నీళ్లు ఇవి వస్తే ఇల్లు కట్టుకుంటా. లోన్ ఇవ్వాలి. నాకు సాత కాకుండా అయింది. మా ఆయనకు ఆయనతో సాతగా సార్.
నమస్కారం, నా పేరు అంజలి సార్. వెలిశాల గ్రామంలో మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. చాలా పదహారు పదిహేడు సంవత్సరాల నుండి మేము తిరిగి తిరిగి కాళ్ళు రెక్కలు పోతున్నాయి, తిరిగి తిరిగి కాళ్ళు చెప్పులు అరిగిపోతున్నాయి. కలెక్టరేట్ పోతే మా విషయాలు ఏం పట్టించుకోవడం లేదు వాళ్ళు. అది పాత ప్రభుత్వం కింద పడిపోయిందని మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. ఆ నెరవేరి నెరవడి ఉన్నాం అందరం, పోయి పోయి బాగా వేసారిపోయినాం. చాలా బాగా ఉంది, కిరాయిలు కట్టలేకపోతున్నాం, పిల్లల చదువులకు కిరాయిలు ఇవన్నీ చేసుకోలేకపోతున్నాం, ఇల్లు తీసుకోలేకపోతున్నాం. మాకు దయచేసి ఈ ఇందిరమ్మ ఇళ్ళకు లోన్లు ఇప్పించి పట్టాలు, ఆ మన రోడ్లు, కరెంటు, వాటర్ సౌకర్యం, వాటర్ ట్యాంకు, మాకు ఇవన్నీ సౌకర్యం మాకు ఉండడానికి వసతి గృహాన్ని మాకు సహకారం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్తే. మేము వెలిచాల రూరల్ కింద మాకు ఇందిరమ్మ ఇండ్లు పదిహేను సంవత్సరాల క్రితం శాంక్షన్ అయినాయి. ఇక్కడ రెండు వేల ఐదు వందల ఇండ్లు అప్పుడు శాంక్షన్ అయితే దాదాపు ఐదు వందల ఇండ్లు మాత్రమే ఇక్కడ ఒక థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కట్టడాలు జరిగిన తర్వాత ఆగిపోయినాయి. కారణం ఏంటంటే, ఒకటి అప్పుడు సరైన సమయంలో లోన్ రాకపోవడం, ప్రభుత్వం మారడం, ఆ తర్వాత వచ్చిన తెలంగాణ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు అనే ఒక పదాన్ని కానీ ఆ సౌకర్య సహాయం అనేది వాళ్ళు ఎంత మాత్రం పట్టించుకోలేదు. ఆ తర్వాత మరుగున పడిపోయినాయి. ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గరికి ఎన్నోసార్లు గుంపులు గుంపులుగా రెండు వందల మంది, వంద మంది ఇలా వెళ్తూ ధర్నాలు చేసి పదిహేను సంవత్సరాల నుంచి విసిగిపోయాను నేను. మాకు కనీసము మీరు లోన్లు లాంటివి ఏదైనా సహాయం చేయాలనుకుంటే అది ప్రభుత్వం యొక్క మంచితనం. కానీ మాకు ఇప్పటికైనా ఒక రోడ్డు లేదా నీటి వసతి, కరెంటు వసతి కల్పిస్తే కనీసం కట్టుకున్న దానికన్నా ఉన్న ఉన్న వాళ్ళకైనా ధైర్యంగా ఇక్కడ కొంతమంది నివాసం ఏర్పరచుకొని ఈ కట్టుకున్న వాళ్ళకైనా కొంత చేయూతను అందించాలని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
సారు రేవంత్ రెడ్డి సారు వంద నమస్కారాలు. నా పేరు సాయమ్మ.
ఇక్కడ వెలిచాల రోడ్డుకి ప్లాట్లు వచ్చినాయి. కొంతమంది కబ్జా చేసుకుంటారు, ఆక్రమించుకుంటారు. అక్కడ అన్ని దున్నుకొని పొలాలు పెట్టుకుంటారు, కిటికీలు తిత్తుర్రు, అన్ని తిత్తుర్రు, ఉన్నోటి కట్టుకున్నది బేస్మెంట్లన్నీ కూలగొడతారు. మాకు ఏమి లేని వాళ్ళు అవుతుంది. బంగారం పెట్టుకుంటుంది, అప్పులు తెచ్చుకొని కట్టుకుంటుంది. అటు కిరాయిలు కట్టలేకపోతున్నాం, ఇటు అప్పులు కట్టుకోలేకపోతున్నాం. మాకు ఏదైనా ఉంటే సహకారం చేసి చూడండి. ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోకపోయారు. మీకు వచ్చి మీరు వచ్చారు కాబట్టి, మీకు ఓటేసినాం కాబట్టి మరి మీరు పట్టించుకోరు. ఇందిరమ్మ పథకం కింద మంచిగా ఇల్లు వస్తాయని మేము అనుకుంటున్నాం, వస్తలేవు. ఇప్పుడన్నా పట్టించుకోరు ప్రభుత్వం. నీళ్లు, కరెంటు, రోడ్లు అన్ని రానివ్వండి దయచేసి. ఇప్పటికన్నా మా బాధలు పట్టించుకున్న వాళ్ళు లేరు, మీరన్నా పట్టించుకోరు.
ఈ పట్టాలు అందరికి వచ్చినాయా మరి?
పట్టాలు సార్, కొంతమందికి పట్టాలు వచ్చినాయి, కొంతమందికి రాలేదు. నాకైతే రాలేదు, పట్టా రాలేదు. తిరిగి తిరిగి ఆస్తి వస్తుంది. కోర్టుల చుట్టూరు, కలెక్టర్ చుట్టూరు, ఎమ్మెల్యే చుట్టూరు, అందరి చుట్టూరు తిరుగుతున్నాం మేము. ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మీరన్నా పట్టించుకోండి. నమస్కారం
సార్. నమస్కారం, నా పేరు రాధా. రేవంత్ రెడ్డి గారికి నా యొక్క వందనాలు సార్. వెలిచాలకు ఇవి ఇల్లు ఇచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ప్రజలు కొంతమంది కట్టుకొని ఉన్నారు, కొంతమంది కట్టని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు లోన్ శాంక్షన్లు కాలేదు, కొంతమందికి లోన్ శాంక్షన్ అయింది, కొంచెం లోన్ శాంక్షన్ అయింది, కొంతమందికి కాలే సార్. కట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ కరెంటు కరెంటు వస్తే కరెంటు లేక, రోడ్డు లేక, వాటర్ సప్లై లేక రోజు వచ్చుకుంటా కలెక్టర్ ఆఫీసు పోయి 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 మా కాళ్ళు సగం అడిగినాయి సార్. మాకు బాగా బాధ కొద్ది, మస్తు బాధ కొద్ది తిరిగి తిరిగి ఉన్నాం. కానీ కేసీఆర్ వచ్చినప్పుడు కేసీఆర్ చేస్తాడేమో అని అట్లా సుత తిరిగినాం. తిరిగితే కేసీఆర్ మమ్మల్ని పట్టించుకోలే. ఆ మళ్ళీ మీకు ఇచ్చిన లెవెల్లో వాళ్ళు వచ్చేదాకా మీకు ఆ ఇల్లు కావాలని చెప్పిండు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిండు కదా, మళ్ళీ మళ్ళీ ఈ కాంగ్రెస్ మమ్మల్ని పట్టించుకుంటే కానీ ఇందిరా మిమ్మల్ని పట్టించుకొని దయచేసి మమ్మల్ని చూపాడని మేము ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి పోయి ఇదంతా తిరిగి మాకు ఈ అవస్థ భరించలేక మేము ఇదంతా ఇస్తున్నాము సార్. మాకు కానీ వరుసకి రెండు సార్లు ఈ కరెంటు, ఈ వాటరు, ఈ బిల్లులు, రోడ్డులు ఇవన్నీ చేసి మమ్మల్ని ఇక్కడ సహకారం చేయమని నేను మాట్లాడతాను సార్.
నా పేరు భాగ్య, నాకు ఇద్దరు బిడ్డలు. మాకు పదిహేను సంవత్సరాల కింద మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అర్ధగంట జాబ్ ఇచ్చింది. ఇదే మేము అప్పు సప్పు చేసి సజ్జల లెవెల్ కట్టుకున్నాము. అయితే కాంగ్రెస్ అడిపోయిందని, తెలంగాణ వచ్చిందని మాకు ఆ ఇల్లు అక్కడనే ఆపేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఏది సహకరించలేదు. ఎందుకంటే ఈ అప్పటి ప్రభుత్వం వేరు, ఇప్పుడు ప్రభుత్వం వేరు అని మమ్మల్ని కాళ్ళకు బట్ట కట్టకుండా తిరిగితే మా చెప్పులు అరిగిపోయినాయి. తిరిగి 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 మా కాళ్ళు అరిగిపోయినాయి, చెప్పులు అరిగిపోయినాయి. సరే, మాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ ఫీజులు కట్టే వరకు, మేము ఇల్లు కిరాయి కట్టుకునే వరకు మేమిద్దరం చేసేది సైకిల్ మిల్ సార్. కూలి పని చేసుకుంటూ అటు ఇల్లు కిరాయి, కరెంటు బిల్లు, ఇది ఇక్కడ అప్పు చేసి ఇక్కడ కట్టి, పిల్లలకు ఫీజులు కట్టి ఇవన్నీ చేసే వరకు సార్ మేము ఇక్కడికి ఇక్కడికి అమర్చిపోతున్నాం సార్.
ఏనాడైనా మన పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, నరేంద్ర మోడీ గారు మమ్మల్ని నలుగురు కలిసి, ఎమ్మెల్యేలు కలిసి, రాజకీయ నాయకులు కలిసి అందరూ మాకు సహకారం చేసి మాకు రోడ్లు, కరెంటు, మన నీళ్లు మాకు సౌకర్యం చేస్తే మేము ఇక్కడ కట్టుకొని మేము పిల్ల పాపలతోటి సంతోషంగా ఉంటామని మనవి చేయగలుగుతున్నాం సారు. అందరికీ నమస్కారం.
రెండు వేల పదకొండులో మాకు ఇందిరమ్మ ఇల్లు వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు. దాదాపు మేము అప్పుడే వాటర్ కొనుక్కుంటా ఇవన్నీ బేస్మెంట్లు కానీ ఇల్లు కానీ కట్టుకున్నాము. కొన్ని కొంతమందికి లోన్లు వచ్చినాయి, కొంతమందికి రాలేదు. అప్పుడు వైఎస్ రాజశేఖర్ చనిపోయిండు. చనిపోయిన తర్వాత అట్నే పెండింగ్ పడ్డది. పెండింగ్ పడ్డ తర్వాత ఈ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఒక ఇరవై మంది ముప్పై మంది ఈ సర్పంచ్ దగ్గర పోయి ఇంటి నంబర్ కోసం అడిగితే ఆమె మాకు సంబంధం లేదు ఏమన్నారు అని చెప్పి మమ్మల్ని నెట్టేసింది. ఆఫీస్ కాంతరి దుబ్బి పడేసింది. తిరిగి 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 మాకు చెప్పులన్నీ అరిగినాయి, కానీ పట్టించుకోలేదు. హౌస్ నంబర్ల కోసం కూడా మేము పని చేసుకుంటా కూలినాలు చేసుకొని మేము ఆ ఇల్లు నిర్మించుకున్నాం. ఈ ఎమ్మెల్యే కూడా దగ్గర కూడా పోయినాము, ఆయన కూడా పట్టించుకోలేదు. దయచేసి ఈ ఎమ్మెల్యే గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా కోరుకుంటున్నాను, అన్నీ కొంచెం నిర్మాణం చేయాలని ధన్యవాదాలు చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.